అదేవిధంగా ముందుగా నూట తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత స్త్రీకి దక్కినటువంటి గొప్ప గౌరవంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని మేము కీర్తించక తప్పదు. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా ఈరోజు మహిళా ఉపాధ్యాయురాల దినోత్సవంగా అమ్మ సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని ప్రకటించడం, అధికారికంగా జరపమని చెప్పడం మేము గర్వపడతా ఉన్నాం. దీంతో పాటే ముఖ్యమంత్రి గారికి ఇంకొక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నూట తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత మీరు ఈ యొక్క బడుగు బలహీన వర్గాల కుటుంబాలలో, అది మహారాష్ట్రలో ఒక కుగ్రామంలో జన్మించినటువంటి ఆ మహనీయురాలు తన భర్త ఆశయాలని తనకి లోబడి తాను చెప్పిన ప్రతి విషయాన్ని సమాజం కోసం తన భర్త చేస్తున్నటువంటి సేవను అతి చిన్న వయసులోనే అతన్ని ఫాలో అవుతూ ఈ దేశానికే మొదటి పంతులమ్మగా కావటం అంటే దాని వెనక అనేక అవమానాలు, అణచివేతలు, కుట్రలు, కుతంత్రాలు జరిగిన ఒక ఎక్కడ భయపడకుండా ఆమె ఒక ధీరవనితగా ఈ సమాజాన్ని ఒక జ్ఞాన సముద్రంలోకి, ఒక జ్ఞానంలోకి తీసుకురావడం అంటే ఆ తల్లి చేసిన త్యాగాన్ని సమాజం ఎప్పటికీ మర్చిపోలేదు. కానీ ఈనాడున్న పరిస్థితులలో సావిత్రిబాయి పూలే అంటే తెలియనటువంటి వర్గాలే ఎక్కువ ఉన్నాయి. కానీ అలాంటి పరిస్థితులలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి కూడా ఆ తల్లి యొక్క త్యాగాలు, ఆమె చేసినటువంటి స్ఫూర్తి ఈ రోజు ఈ దేశానికి మొదటి పంతులమ్మ ఎట్లయిందనే విషయాన్ని కూడా చర్చించుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని కల్పించి మీరు అధికారికంగా ఈ రోజు ప్రకటించడం అనేది మేము గర్వపడుతూనే, ఇదే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి మీరు ఇంకొక విన్నపాన్ని కూడా పంపవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ తల్లికి ఖచ్చితంగా భారతరత్న బిరుదుతోనే ఆమెని గౌరవించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడికి మీరు పంపవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కానీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా డిమాండ్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఆమెకి మరో మళ్ళీ వచ్చేటటువంటి బర్త్డే లోపులోనే ఈ యొక్క నరేంద్ర మోడీ గారు భారతరత్న బిరుదుతో ఆమెని మీరు సత్కరించవలసిందిగా మేము విజ్ఞప్తి, మాదిగ సంఘాల మహాకూటమి, ఎస్టీఆర్ఎస్ నుంచి అనేక ప్రజా సంఘాల ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.